కామారెడ్డి జిల్లా బాన్సువాడ మంగళవారం టీచర్స్ కాలనీలో నివసించే పోస్ట్ మ్యాన్ సాయినాథ్ను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని సాయినాథ్ భార్య రామలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు వెంటనే స్పందించి సీసీ కెమెరాలతో పాటు అన్ని విధాలుగా పరిశీలిస్తే సాయినాథ్ది కిడ్నాప్ కాదు, సికింద్రాబాద్లోని కార్ఖానా పోలీస్ స్టేషన్లో ఒక ఫ్లాట్ భూమి విషయంలో సాయినాథ్ను పోలీసులు అరెస్టు చేసినట్లు బాన్సువాడ ఎస్హెచ్ఓ మున్నూరు కృష్ణ తెలిపారు. అక్కడి నుంచి వచ్చిన పోలీసులు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వకపోవడంతో కిడ్నాప్ అని ప్రచారం జరిగిందని, అదేవిధంగా అక్కడి నుండి వచ్చిన పోలీసులు సాయినాథ్ భార్యకు మేము పోలీసులమని చెప్పి తీసుకుపోయినట్లు చెప్పినప్పటికీ సాయినాథ్ భార్య అట్టి విషయం మీడియాకు తెలపలేదు. కావున తప్పుడు ప్రచారం చేసినట్లు ఎస్హెచ్ఓ తెలిపారు.
టీచర్స్ కాలనీకి చెందిన రతకంటి సాయినాథ్, ఇతను పోస్ట్ మ్యాన్, ఇతను కిడ్నాప్ అయ్యాడని చెప్పి అతని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేయడం జరిగింది. దీంట్లో దర్యాప్తులో భాగంగా మేము ఎంక్వైరీ చేయగా అతనిపై ఒక ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసు ఉండడం వల్ల హైదరాబాద్ పోలీస్ కార్ఖానా పోలీస్ స్టేషన్ చెందిన పోలీస్ వారు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ విషయాన్ని పోలీస్ వారు కొన్ని అనివార్య కారణం వల్ల లోకల్ పోలీస్ స్టేషన్కి తెలియజేయలేదు. ఇందులో మెయిన్గా అతనితో పాటు ఇంకొక అతని అనుచరుడు ఉండడం వల్ల అతన్ని తీసుకునే క్రమంలో వాళ్ళు వాళ్ళ రిలేషన్కి ఇన్ఫార్మ్ చేసి వెళ్ళడం జరిగింది. తర్వాత దీన్ని ఎంక్వైరీ చేయగా అతనిపై కార్ఖానా పోలీస్ స్టేషన్లో రీసెంట్గా కేసు నమోదైనట్టు తెలిసింది. దాంట్లో భాగంగా అతన్ని అదుపులోకి తీసుకొని ఈరోజు అరెస్ట్ చేశారు. వాళ్ళ వైఫ్ కూడా ఇన్ఫార్మ్ చేశారు, కానీ ఆమె ఎవరో వాళ్ళు చెప్పారు, కానీ అతను మఫ్టీలో, వాళ్ళు మఫ్టీలో ఉండడం వల్ల వేరే ఎవరో వచ్చి తీసుకుపోతున్న ఉద్దేశంతో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం.